Hi friends, welcome to AS Times. Friends, ఈరోజు వీరందరి ఖాతాలకు రాష్ట్ర ప్రభుత్వం వారు 45 కోట్ల రూపాయలను జమ చేశారండి. సో ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున డబ్బులైతే వారి అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. సో అది ఎవరికి జమ చేస్తారు, ఏ పథకం కింద జమ చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలోని ఇమాం మౌజన్లకు రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవ వేతనం విడుదల చేశారండి. 6 నెలల కాలానికి చెందినటువంటి 45 కోట్ల రూపాయలను వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. రాష్ట్రంలోని మసీదులకు చెందిన ఇమాం మౌజన్లకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు గౌరవ వేతనం విడుదల చేశారండి. 2023 అక్టోబర్ నుంచి 2024 మార్చి 6 నెలల వరకు సంబంధించినటువంటి 45 కోట్ల రూపాయలను ఆయా మసీదుల ఖాతాలకు ఏపీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు జమ చేసింది. రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ కానుకగా ఇమాం మౌజన్లకు 6 నెలల గౌరవ వేతనం ఇవ్వడంపై ఏపీ ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు షేక్ నాగూర్ మీరా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇమాం మౌజన్లకు రాష్ట్ర ప్రభుత్వం వారు 6 నెలలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేశారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.